Hi hello friends, welcome to my channel Ravikiran Farms. ఈరోజు నాటుకోళ్ళు డెవలప్ ఎట్లా చేసుకున్నాము, మా ఫామ్లో కొత్తగా పొదిగేసిన కోళ్ళు పొదిగిన తర్వాత వాటిని ఎట్లా చూసుకుంటున్నాము, వాటికి ఏం వ్యాక్సిన్స్ చేస్తున్నాము, ఇవాళ మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా ఇవి విని నేర్చుకొని బాగా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మేము చూడండి, మనము ఖర్చు లేకుండా, దానా ఖర్చు లేకుండా జస్ట్ స్టోర్ బియ్యము పొద్దున ఒక నాలుగు కేజీలు, సాయంత్రం ఒక నాలుగు కేజీలు వేస్తాము. ఉంటే మొక్కజొన్నలు పండితే కనుక మనకు మేము పండించుకునేదే, ఇదిగో మొక్కజొన్నలు పెట్టుకున్నాం కాబట్టి మొక్కజొన్నలు తక్కువ పడతాయి మాకు. సో మేము వాటిని కూడా వాడతాము. ఇట్లాగే మనకు తక్కువకు దొరికేటి, ఇంకా మేము మా విలేజ్లలో టమాటాలు కోసిన తర్వాత వేస్ట్ పాడే పాడైపోయినాయి పడేస్తారు కాబట్టి వాటిని కూడా తెచ్చుకుంటాము. ఇలా బస్తాలు బస్తాలు వేస్తే సాయంత్రానికి ఒక్కటి కూడా ఉండవు. ఇట్లా ఇక్కడ బస్తా అక్కడ ఒక బస్తా వేసి పెట్టినాము. చాలా తక్కువ ఖర్చుతోటి మనము ఈజీగా చేసుకోవడానికి పల్లెటూరు మంచి అనువైన మార్గం ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే తక్కువ తక్కువ ఖర్చుతోటి, ఖర్చు లేకుండా, ఖర్చు పెట్టినామంటే మనకు బిజినెస్లో ఎక్స్పెక్టేషన్స్ మొదలవుతాయి. ఎప్పుడైతే మన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కామో ఆటోమేటిక్గా మనకు నెగిటివ్ నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది, నెగిటివ్ ఫీలింగ్స్ వస్తాయి, బిజినెస్ సక్సెస్ కాలేదు అన్న ఒక నెగిటివ్ ఫీలింగ్లోకి వెళ్తాం. కాబట్టి మీరు తక్కువ ఖర్చుతో పెట్టుకుంటే మనకు ఎక్కువ ఆదాయం వస్తుంది, వాటి మీద ఇంట్రెస్ట్ పెరిగి వాటిని ఇంకా పెంచుకునే అవకాశం ఉంటుంది. రండి ఫ్రెండ్స్, మన ఫామ్లో లోపలికి వెళ్ళి మనం పొదిగేసిన కోళ్ళు పొదిగేసిన కోళ్ళు ఎట్లా ఉన్నాయి, గుడ్లు పెట్టాయా లేదా చూడండి. ఇగో ఇంకా పొదిగేసినాము. ఇంకా ఇవి రాను రాను మీకు చూపిస్తూ ఉంటాను. వచ్చే కొద్దీ ఇవి పెరిగి ఈ షెడ్ నిండా పిల్లలు తయారవుతాయి. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, చాలా యాక్టివ్గా ఉంటాయి ఇదంతా తిరుగుతూ. ఇప్పుడు చలికాలం దాటింది కదా, ఇంకా మన పిల్లలు వచ్చే టైం అయింది. ఇదిగోండి ఇట్లా పొదిగేసిన కోడి పొదిగేసిన కోడి చూడండి, పిల్ల పిల్లలను ఎంత సే సేఫ్టీగా కాపాడుకుంటుందో. మనం పొదిగేయడం వల్ల ఇదే అడ్వాంటేజ్, బ్రూడింగ్ కష్టం తప్పుతుంది, పిల్లలను అది ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకుంటుంది. సో మనం ఇట్లా పొదిగేసుకోవడం వల్ల మంచి అడ్వాంటేజెస్ ఉన్నాయి. మీరు కూడా గుడ్లు పెట్టేసి గుడ్లు పెట్టిన తర్వాత పొదిగించుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఇక్కడ చూడండి, మూడు నాలుగు ఐదు ఆరు, బయట ఒక మూడు, ఇప్పుడు పది కోళ్ళు పొదిగేసినాము. నాలుగు కోట్లు పిల్లల్ని చేశాయి. పిల్లల్ని చేసిన వాటికి మేము మేము మా ఉపాయంతో చేసుకున్న జుగాడిది. ఇట్లా దేనికి దానికి ఒక కేజీలాగా ఏర్పాటు చేసి వాటిని ఒక్కొక్క కేజీలో ఒక్కొక్క దాని పిల్లలకు ఫీడు, దాన, వాటర్ పెట్టుకొని ఇట్లా వస్తాం. చూడండి, ఇది ఈ ఇదైతే కనీసం పన్నెండు పదమూడు పిల్లలు లేపింది ఫ్రెండ్స్. సరిగా కనపడటం లేదు మీకు. చూడండి ఫ్రెండ్స్, పన్నెండు పదమూడు పిల్లలు లేపింది. దీంట్లో ఒక fifteen days ten fifteen days కనుక ఉంచినామంటే వాటిని పిల్లలను పెద్దగా చేసుకొని బ్రూడింగ్ అవసరం లేకుండా తల్లి సంరక్షణలో పెరుగుతాయి. చాలా హెల్తీగా పెరుగుతాయి ఫ్రెండ్స్. వీటిని జస్ట్ టెన్ ట్వెల్వ్ డేస్ తర్వాత అటు షిఫ్ట్ చేస్తాము ఓపెన్ ఓపెన్ కంపార్ట్మెంట్లోకి. ఆ లోపు ఇవి వస్తాయి. ఇక్కడ ఇక్కడ ఏదైతే పొదిగేసినామో అవి అవి వచ్చినాక మళ్ళీ ఇట్లా షిఫ్ట్ మారుతూనే ఉంటాయి. ఎప్పుడు మనకు ఒక పది కోళ్ళు పొదిగేస్తాం అన్నమాట. ఇట్లా పది కోళ్ళు పొదిగేస్తే మన కాడ ప్రతి ఇరవై ఒక్క రోజులకి మన దగ్గర కనీసం వంద పిల్లలు వంద పిల్లలు జనరేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇట్లాగే సాయంత్రం అయితే ఇట్లా ఈ షెడ్లో షెడ్లో ఎక్కుతాయి, హ్యాపీగా ఉంటాయి. మనం ఏమి పాములు వేరే పిల్లులు రాకుండా ఈ మెస్ ఏర్పాటు చేసుకున్నాము. ఇట్లాగే ఇది ఈ షెడ్డు వెడల్పు వచ్చేసి ట్వంటీ టూ ఫీట్స్ ఫ్రెండ్స్, పొడవు వచ్చేసి సుమారు ముప్పై ఐదు నలభై ఉంటుంది. దీంట్లో ఖచ్చితంగా మనం పేదోళ్ళం, చిన్న స్థాయి బిజినెస్ చేసుకునే వాళ్ళం, ఖచ్చితంగా పదిహేను వందల కోళ్లను దర్జాగా పెంచుకోవచ్చు. చాలా హ్యాపీగా హెల్తీగా పెరుగుతాయి. ఇట్లాగే నాకు ఓపెన్ గ్రేజింగ్ అనేది ఇక్కడ మేజర్ అడ్వాంటేజ్. మీరు కూడా ఓపెన్ గ్రేజింగ్ కనుక చూసుకోగలిగితేనే ఇది కొంచెం ఇంకొంచెం హెవీ సక్సెస్ను టేస్ట్ చేయొచ్చు మీరు. వీటిని ఎంత బయటకు వదిలితే మనకు అంత దానా ఖర్చు తగ్గుతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, మేము ఇట్లా టమాటాలు అక్కడ ఒక మూట చూపించాను, ఇక్కడ ఒక మూట చూపించాను, ఇక్కడ వేసాను. ఇవి తింటూ అవి మొత్తం ఖాళీ చేస్తాయి. మనకు ఫ్రీగా దొరికేది దోసకాయలు ఉన్నా ఏదైనా వేస్టేజ్ ఏదైనా కూడా తీసుకొచ్చేసినామంటే మనకు అవి అవే దానా, మనకు రూపాయి ఖర్చు లేదు. అది ఎక్కడో పడేసేది తీసుకొచ్చి ఇక్కడ జస్ట్ మన పెట్రోల్ ఖర్చే. మనం అక్కడ కూడా దూరంగా కూడా ఇంకొక మూట పోసినాము. ఈ చెట్ల కింద ఉండడము, ఇది కేవలం ఫ్రెండ్స్ వీటిని మేము తీసుకొచ్చింది కేవలము కొన్ని నెంబర్సే, ఐదు పదితోనే. టూ ఇయర్స్ తర్వాత ఇప్పటికీ కనీసం నాలుగు వందల కోళ్ళు అమ్మింటాము ఈ మధ్య కాలంలో. ఇప్పుడు ఒక నాలుగు వందలు ఉన్నాయి. ఇంకా ఇక మీకు ప్రతి వారానికి ఒకసారి వీడియో చేసి పెడుతుంటాను ఈ ప్రోగ్రెస్. నెక్స్ట్ ఆ పిల్లలను ఎన్ని లేపుతాయి, నెక్స్ట్ ఆ పిల్లలు షెడ్లో ఎలా ఉంటాయి, ఆ షెడ్లో మీకు ఖచ్చితంగా చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా ఫ్రెండ్స్ ఖచ్చితంగా చిన్న చిన్న ఐదు పది కోళ్ళు తెచ్చుకోగలిగిన చిన్న చిన్నగా డెవలప్ చేసుకునే కొద్దీ మీకు దానికి కావాల్సిన సంరక్షణ, దానికి కావాల్సిన దాన, దానికి ఏం చేస్తే పెరుగుతాయో మీకు అర్థమవుతుంది. అట్లాగే వాటిని పెంచుకుంటూ పోతే మీకు కూడా మంచి ఆదాయం వచ్చే మార్గం ఉంది. వీటిల్లో నష్టపోయే సమస్య లేదు, నష్టం అనేది రాదు. తెలియకుండా ఏ తెలియకుండా మనము దానాలు ఎక్కువ ఇచ్చేసి ఎక్కువ రేటు కొని వాటిని పొదిగేసుకోకుండా, వాటిని పట్టించుకోకుండా, పిల్లుల నుంచి కుక్కల నుంచి రక్షించుకోకుండా ఉంటేనే నష్టం వస్తుంది. కానీ వీటిని కొంచెం కేర్ కేర్ఫుల్గా ఉండి, కొంచెం ఎక్కువ అవసరం లేదు, ఎఫర్ట్లెస్గా మీరు కనుక చూసుకున్నట్లయితే మంచి ఆదాయం మార్గంగా మారుతుంది. ఖచ్చితంగా మీకు ఇది ఒక సైడ్ ఇన్కమ్ సోర్స్ అవుతుంది. ఇంకా మనం జాతి కోళ్ళని రకరకాల యూట్యూబ్లో చూసి రకరకాల జాతుల కోళ్ళు తీసుకుందాం, అక్కడి నుంచి ఫోన్లు చేసి అక్కడ ఒక లాట్ తీసుకుందాం, గుడ్లు తీసుకుందాం, ఈ ప్రయత్నాలు ఏమి చేయొద్దు ఫ్రెండ్స్. దయచేసి మీకు మీ ఊర్లో చుట్టుపక్కల మీ ఊరికి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్లో ఖచ్చితంగా మీకు కోడి కోడి పెట్టలు పుంజులు ఈజీగా దొరుకుతాయి. ఒక పది పదిహేను మహా అయితే నాకు స్టాండర్డ్ నెంబర్ అయితే నలభై పెట్టలు పది పుంజులు అన్నీ వెయ్యి రూపాయలే. వెయ్యి రూపాయల కంటే ఒక్కటి కూడా ఎక్కువ పెట్టద్దు. వెయ్యి రూపాయలతో తెచ్చుకోండి. మీ దగ్గర సంవత్సరం తిరిగేలోపు ఖచ్చితంగా మంచి ఆదాయ మార్గంగా తయారవుతుంది. మీ దగ్గర ఉన్న మంచి ఏదైతే పెట్టలు పెట్టుకుంటారో ఆ పెట్టలు కూడా మీకు మంచి ఆస్తిగా తయారవుతాయి. So I wish you all the very best friends. మీరు కూడా ఈ కోళ్ళను నేను ప్రతి ఎలా డెవలప్ చేశామో మీరు కూడా అట్లాగే డెవలప్ చేస్తారని, నా నా ఇన్పుట్స్ మీకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.